హాయ్ అండి. ఇంకా పట్నం వేయడానికి సిద్ధం అవడంతో ఇంకా స్టార్ట్ అవుతుంది అని ఇంకా చుట్టాలందరూ అయితే వచ్చి వెయిట్ చేస్తున్నారండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ చక్కగా పసుపు కుంకుమలు అయితే పెడుతున్నారండి. ఇంకా ఇదంతా ఒక పెద్ద కుటుంబం అండి. ఇందులో పరాయి వాళ్ళు అయితే ఎవ్వరూ లేరండి, అందరూ ఇంట్లో వాళ్ళే. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు, ఇంకా వాళ్ళ పిల్లలందరూ వీళ్ళండి. ఇంకా వేరే బయట వాళ్ళైతే ఎవరు రాలేరు, ఇంకా ఎక్కువ మందిని కూడా పిలవలేరండి. అంతా ఇంట్లో వాళ్ళే, ఇంకా అందరూ ఒక ఇంట్లో వాళ్ళే అండి. ఇంకా పెద్ద బాబు చిన్న బాబు కొడుకులు కోడళ్ళు అన్నట్టే అంతే అండి. బిడ్డల పిల్లలు కొడుకుల పిల్లలు అన్నట్టుగా అందరం ఒక్కింట్లో వాళ్ళమే. ఇంకా అందరం అయితే చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నామండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ పసుపు కుంకుమలు అయితే పెడుతున్నారు. ఇంకా పాప అయితే చూడండి హాయ్ చెప్తుంది. ఇంకా మా రోజు పాపకుని ఆ పాపకి ఒక్కరోజే తేడా అండి. ఇంకా అమ్మాయి ఒక్కరోజు అక్క, మా తోటి కోడలు వాళ్ళ కూతురు, చెల్లె కూతురు అండి. ఇంకా అమ్మాయి అయితే వాళ్ళిద్దరికీ ఒక్కటే రోజు తేడా, ఒక్కరోజు ముందు పుట్టిందండి. పెద్ద అక్క ఒక్కరోజు అక్క అమ్మాయి అయితే. ఇంకా వీళ్ళకైతే వీళ్ళిద్దరూ వదినలు అవుతారండి. పెద్ద నాన్న వాళ్ళ కొడుకు భార్యలు వీళ్ళిద్దరు. పెద్ద పెద్ద నాన్న కొడుకు భార్య, ఇంకా నడిపి పెద్ద నాన్న కొడుకు భార్య అన్నట్టండి. ఈ అమ్మాయి పెట్టే అమ్మాయి ఏమో ఆడపడుచు అవుతుంది. ఇంకా అందరికీ చక్కగా పసుపు కుంకాలు అయితే పెడుతుందండి. ఇంకా మా తోటికోడలు వాళ్ళైతే వీళ్ళందరూ క్లాస్మేట్స్ అండి. ఇంకా మా ఆడపడుచు కానీ మా తోటి కోడలు కానీ ఈ అమ్మాయి కానీ ఇంకొక అమ్మాయి కూడా ఉంటుందండి. ఇంకా ఆ అమ్మాయి వీళ్ళందరూ ఒకే క్లాస్లో చదువుకున్నారు. ఇంకా ఫ్రెండ్స్ లాగే ఉంటారండి, అక్క చెల్లెలు అన్నదమ్ముల పిల్లలు. ఇంకా పట్నం అయితే ఇలా రెడీ చేసి దేవుణ్ణి అయితే బయటకు తీసుకొని వచ్చారండి. ఇంకా దేవుళ్ళు అయితే బయటకు వచ్చేసిన ఇంకా మేమైతే సెల్ఫీలు పిక్స్ అయితే తీసుకుంటున్నామండి అక్కడ. ఇలా ఒగ్గు చప్పుడు అవుతూనే ఉందండి. ఇంకా డే మొత్తం మేమైతే ఆ ఒగ్గు చప్పుల్లోనే ఉండిపోయాము. ఇంకా ఇదైతే సల్లలు చిలకడానికని చేశారటండి. ఇంకా నేను కూడా ఒకసారి ట్రై చేసి పిక్ అయితే తీసుకుందామనే ఉద్దేశంతో అయితే ట్రై చేస్తే అక్కడ తాళ్ళు ఉన్నాయి, ఆ తాళ్ళతోని చిలకాలి అని అయితే చెప్తున్నారు. ఇంకా ఆ తాళ్ళని బట్టి ఇంకా చక్కగా చిలికైతే చూశానండి. ఇంకా అందులో నేరేడు ఆకులు కూడా తీసి వే తీసుకొచ్చి వేశారండి. మరి నేర నేరేడు ఆకులు ఎందుకు వేస్తారో ఏమో నాకైతే తెలియదు, కానీ నేరేడు ఆకులు తెచ్చి అందులో వేశారు. ఇంకా నేనైతే చల్లలు చక్కగా చిలికానండి. శ్రీకృష్ణ కాలంలో ఇంకా యశోదమ్మ చిలికినట్టుగా అనిపించిందండి నాకైతే. చక్కగా చిలికాను, చాలా బాగా అనిపించిందండి. ఇంకా అందుకొమ్మ కూడా చక్కగా దండం పెట్టుకొని అయితే లోపలికి వచ్చానండి. ఇంకా బోనాలు కూడా లోపలికి తీసుకువచ్చి అయితే ఇలా గండ చిలుకలు వెలిగించి అయితే పెట్టారండి. బోనాలు పెట్టేటప్పుడు మూతికి బట్ట కట్టుకోవాలి అని అంటారండి. వాసన చూడద్దు, ఇంకా తుంపులు కూడా పడద్దు అనే ఉద్దేశంతో ఇలా మూతికి బట్ట కట్టుకొని ఆ తెడ్డు ఉంటుందండి. బోనాలను అయితే చెక్కతోనే కలుపుతారండి. ఆ చెక్క గరిటెలతోనే. ఇంకా చెంచాలు అలాంటివి అయితే వాడరు బోనాలకైతే. ఇంకా బోనాలు ఉన్న వాళ్ళకి, పట్నాలు ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది. కానీ తెలియని వారు ఎవరైనా ఉంటే కొత్తగా ఉన్న వాళ్ళే తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఇంకా ప్రతి విషయం అయితే మీకు చక్కగా వివరించి చెప్తున్నాను అని అనుకుంటున్నానండి. ఇంకా దేవుని మందిరంలోంచి చూస్తేనైతే ఇలా ఉందండి. ఇంకా పిల్లలు మా మరిది వాళ్ళైతే చక్కగా డప్పులు కొడుతూ ఒగ్గు జగ్గు ఊపుతూ చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా బోనాలు పెట్టి దీపాలు వెలిగించిన తర్వాత అయితే దేవుడి గది ఇంకా అందంగా తయారైందండి. ఇంకా ఈ పట్నాలలో దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టి ఇంకా బాసింగాలు అవన్నీ పెట్టి ఇంకా చుట్టూ మనం పొద్దున చేసిన అప్పాలు, ఇంకా పిండి ప్రమిదలు అన్నీ పెట్టారండి. బియ్యం పోసి కలశాలు పెట్టి ఇంకా మన పెళ్ళిళ్ళలో నాగవెల్లి లాగా ఇలా దారాలు చుట్టుతారు కదా, అలా దారాలు చుట్టి ఉంచారు. ఇంకా వాటిపైన అప్పాలు, బెల్లపప్పాలు, పిండి ప్రమిదలు పెట్టయితే ఇంకా మా అత్తమ్మ అయితే చుట్టూ నూనె పోసుకుంటూ వస్తుందండి. ఇంకా వీళ్ళైతే ఓడి బియ్యం అయితే కలుపుతున్నారండి. ఇంకా అందరూ ఐదుగురు ముత్తైదు వాళ్ళు చేతులు వేసి కలపాలండి. ఇంకా పిండి పో నూనె పోసి బియ్యంలో నూనె పోసి పసుపు వేసి అయితే చక్కగా పసుపు రంగులో కలుపుతారండి. ఇంకా ఓడి బియ్యం అయితే ఇంకా మా మామయ్యలు ఇద్దరు వాళ్ళ బా బామ్మరితో అయితే కూర్చున్నారండి. పెద్ద బామ్మరితోని వీళ్ళిద్దరు ఇంకా సడ్డకులు మా అత్తమ్మ వాళ్ళ. ఇంకా పిల్లలు చూసారండి ఎలా చక్కగా జగ్గులు ఊపుతున్నారో. వాళ్ళకైతే అవి ఊపుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుందండి. వాళ్ళు అక్కడి నుంచి కదలటమే లేదండి. ఇంకా ఇద్దరు ఇద్దరు తెచ్చారండి ఓడిబియ్యాలు. ఇంకా మా తోటికోడలు వాళ్ళ త అమ్మ వాళ్ళు, ఇంకా మా తోటికోడలు ఇంకో తోటికోడలు వాళ్ళ అమ్మ వాళ్ళు ఇద్దరు తెచ్చారు. ఇంకా చిన్న పిన్ని ఉంది, వాళ్ళు ఇద్దరు తెచ్చి చక్కగా కలుపుతున్నారండి ఓడి బియ్యం అయితే. పుట్టింటి ఓడి బియ్యాలండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకి పుట్టింటి ఓడి బియ్యం, మా తోటి కోడలికి పుట్టింటి ఓడి బియ్యం అన్నట్టుగా ఎవరి తల్లిదండ్రులు వాళ్ళకి తీసుకువచ్చారండి. ఇంకా వాళ్ళ వదిన అయితే మా తోటి కోడలు పోసే ఓడి బియ్యం అయితే కలుపుతుంది. ఇంతకుముందు కలిపినేమో మా అత్తమ్మ వాళ్ళకి పోసే ఓడి బియ్యం అండి. ఇంకా అవి మా అత్తమ్మ వాళ్ళ మరదలు తీసుకొచ్చింది, చిన్న మరదలు అయితే.
ఇంకా ఈ అమ్మాయి కూడా ఒక మరదలేనండి, ఇంకో బాబాయ్ వాళ్ళ కోడలు. ఇందాక పసుపు కుంకాలు పెట్టింది కదండి, వాళ్ళ వదినండి. ఇంకా వాళ్ళైతే ముగ్గురు అమ్మాయిలు, ఈ ఒక్క అన్నయ్య అండి. వాళ్ళకైతే ఈ గ్రీన్ శారీ కట్టుకున్న ఆమె పెద్ద ఆమె, ఇంకా రెండో ఆమె అయితే రాలేదు. ఆ పసుపు కుంకాలు పెట్టిన ఆమె అయితే మూడో అమ్మాయి. ఇంకా వాళ్ళకు ఒక్క అన్నయ్య వదిన అండి. ఇంకా అందరైతే ఒక చోట చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా ఈ పాప బాబుని చూస్తుంటే అయితే చాలా బాగా అనిపించింది. వాళ్ళు చాలా చక్కగా ఆడుకుంటున్నారండి. ఇంకా మల్లన్న పట్నాలు అయితే ఇలా ఉంటాయండి. ఇంకా మీకు ఎవరికైనా ఉన్నాయా, మీ ఇళ్ళల్లో ఎవరికైనా మల్లన్న పట్నాలు ఉన్నాయా కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా మేమైతే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నామండి.
కొడతాడట చూసినా లంగ పొట్టోడు దమ్మ దమ్మ కొడతాడు.
ఇంకా దీని తర్వాత ఒగ్గు కథ కూడా ఉంటుందండి. ఇంకా ఇందులో కూడా కొంచెం పెట్టానండి. ఇది చూసిన వాళ్ళందరూ ఇంకో వీడియో కూడా పెడతాను, నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ఇంకా మా తోటికోడలు అయితే ఇప్పుడే వచ్చిందండి. ఇంకా మొన్న మల్లన్నపేట జాతరకు వచ్చిన తర్వాత మళ్ళీ కరీంనగర్ వెళ్ళింది. వాళ్ళ అమ్మ వాళ్ళు బోనాలు తీస్తే ఇంకా అక్కడ చూసుకొని అయితే ఇక్కడికి వచ్చిందండి. ఇంకా ఇప్పుడే వస్తున్నాం. మా ఆడపడుచుని తోటికోడలు అయితే ఇంకా లోపలికి వెళ్ళి అయితే చక్కగా స్వామివారికి దండం పెట్టుకొని అయితే
కథలలో ఉంటాయి
ఎలా ఆయన పేరేంటిది?
వచ్చారండి.
మహేష్.
ఇంకా ఆ రెడ్ షర్ట్ వేసుకున్న వాళ్ళ కొడుకు ఆట ఒగ్గు కథలు ఉంటాయండి. ఇంకా మహేష్ అని ఒగ్గు కథలు ఉంటాయని అయితే చెప్తున్నారు. యూట్యూబ్ ఛానల్ కూడా ఉందటండి వాళ్ళ అబ్బాయికి అయితే అని చెప్తున్నారు. అయితే ఏం పేరు అని అంటే మహేష్ అని అయితే చెప్తున్నారు. ఇంకా అందరికైతే బండారు బొట్టు పెడుతున్నారండి. ఆ ఒగ్గన్నల చేతులతోని కంకణాలు కట్టుకున్న బండారు పెట్టించుకున్న చాలా మంచిది అని అంటారండి. ఇంకా వాళ్ళైతే వచ్చిన బంధువులందరికీ చక్కగా బండారు పెడుతున్నారండి. ఇంకా మల్లన్న దేవుడు అంటేనే బండారులో పుట్టినవాడు అని చెప్తారండి. ఇంకా ఎవరి నొసటను చూసినా అంతా బంగారుమయమే అన్నట్టుగా ఉంటుందండి. ఇంకా మల్లన్న దేవుని పట్నాలు అంటేనే నొసట కుంకుమ కన్నా ముందు ఇంకా బండారే పెట్టుకోవాలండి. ఇంకా బండారు కనిపిస్తుందండి. ఇంకా ఈ సట్లో సట్టి వాతావరణం అంటే ఇంకా మల్లన్న దేవుని దగ్గరికి వెళ్ళొచ్చాము అనేది మనం ఈజీగా గుర్తుపట్టచ్చండి. నొసటిన బండారు ఉంటే చిటికెడు బండారు చాలు అని చెప్తారండి. ఎన్ని కష్టాలున్నా మాయమవుతాయని అంటారు. ఇంకా ఒక గన్నులైతే చక్కగా అందరికీ బండారు పెట్టి కంకణాలు కూడా కట్టారండి. ఇంకా నాటకం వేయడానికైతే ఆడవేషం కట్టుకొని అయితే వస్తుందండి. ఇంకా జరగండి జరగండి మా రంభ వస్తుంది మా అది ఇది అనుకుంటూ వాళ్ళైతే కామెంట్ చేసుకుంటూ వస్తున్నారండి.
ఇంకా లోపలికైతే వెళ్ళి ఇంకా స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకొని ఇంకా వాళ్ళైతే వస్తున్నారండి. ఆ కథ యాజ్ టీజ్గా ఉన్న ఉన్నట్టుగా పెట్టేస్తున్నాను. ఇంకా చూసి చూసి ఇంకా మీరైతే ఇంకా ఎంజాయ్ చేసేయండి. ఇంకా మాతో పాటుగా ఇంకా నెక్స్ట్ వీడియో కూడా డైరెక్ట్గా కథలే పెట్టేస్తానండి. ఇంకా అవి కూడా చూడండి. ఇంకా మేము ఏమేం చేసాము, ఏం కథ అన్నీ అన్నీ అందులో వివరంగా ఉంటాయండి. ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఇంకా నెక్స్ట్ వీడియో కూడా చూసేయండి. ఇంకా ఆ అమ్మాయి వేషం వేసుకొని వచ్చిందో లేదో అందరూ గొల్లున నవ్వుతున్నారండి. ఆ వేషాన్ని చూసి, వాళ్ళు చేసే కామెంట్ని చూసి వాళ్ళైతే బుడ్డరకాం వేషాలని అవని ఇవని చాలా కామెంట్ చేసి నవ్విపిస్తూ ఉంటారండి జనాన్ని. ఇంకా నేనైతే మోటు ఉన్న పదాలన్నీ అయితే తీసేస్తున్నానండి. వా అవి వాళ్ళు చూడ వినడానికి సంతోషంగా అనిపించినా కానీ బాగుండే కదండి ఇంకా అవి. అందుకని అయితే అలాంటి మాటలు అయితే అన్నీ కట్ చేసేసానండి. ఇంకా చాలా నవ్వారండి వాళ్ళు చేసే జోక్స్కి అయితే. ఇంకా ఈ బాబు అయితే కంకణం కట్టించుకొని ఇంకా మా తోటికోడలు వాళ్ళ చెల్లెలు కూతురు కొడుకు అండి, కంకణం కట్టించుకొని వెళ్ళి తాత దగ్గర చూపించాడండి. వాడైతే తాత నేను కంకణం కట్టుకున్నా చూడు అని. ఇంకా పిల్లలు చూసారా, వాళ్ళకి ఎవరు చెప్పుడే అవసరం లేదండి. ఇంకా ఈ పిల్లలైతే నా దగ్గరికి వచ్చి హాయ్ హాయ్ అని తెగ అల్లరి చేసేస్తున్నారు. ఇంకా అంతలోకి ఆ పొట్టోడైతే వెళ్ళి తాతయ్యకైతే తాత కంకణం కట్టుకున్నా అని చూపిస్తున్నాడండి. ఇంకా పిల్లల్ని చూస్తే అయితే చాలా ముచ్చటేసిందండి. ఇంకా ఈ తాత వాళ్ళ కొడుకేనటండి. ఇంకా ఒగ్గు కథలు చెప్తాడట, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అని అయితే అంటున్నారండి. ఇంకా ఆ ఛానల్ నేమ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తానండి. ఇంకా వివరంగా చెప్తాను నెక్స్ట్ వీడియోలో వాళ్ళని కనుక్కొని. ఇంకా ఇంకా వచ్చిన వాళ్ళందరం అయితే కథ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎదురు చూస్తున్నామండి. ఇంకా అంతలోకే మా మరిది అయితే ఈవినింగ్ కావడంతో ఇంకా టీ టైం అని టీ అయితే పట్టుకొచ్చి అందరికీ పోస్తున్నాడండి. ఇంకా ఇప్పుడైతే మాది టీ టైం అండి. మరి మీ అందరూ టీలు తాగారా అండి? మేమైతే టీ తాగుతున్నామండి. మా మరిది పోసుకుంటూ అందరికీ ఇస్తున్నాడండి. ఇంకా అయితే అతనిదైతే మల్లికార్జున పాన్ షాప్ అని చెప్పాను కదండి. ఇంకా టీ కూడా పెడతాడు, పాల డైరీ కూడా ఉందండి. ఇంకా టీ అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా వచ్చిన వాళ్ళందరము చక్కగా ఈవినింగ్ సమయం కాబట్టి టీ కూడా తాగామండి. ఇంకా thank you friends, ఉంటానండి. మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా ఈ వీడియోనైతే ఉన్నది ఉన్నట్టుగా పెట్టేస్తున్నాను, ఇంకా చూసేయండి. ఇంకా అందరికైతే టీ ఇచ్చేసాడు, ఇంకా అందరం టీ తాగామండి. ఎవరి చేతుల్లో చూసినా టీ కప్పే ఉందండి. ఇంకా సాయంత్రం అయింది కాబట్టి అందరం టీ టీ తాగాలి అని ఇంకా ఖచ్చితంగా టీ తాగుతున్నామండి.
అందరం ఛాయ్ ప్రియులమే అన్నట్టుగా ఉందండి. ఇంకా ఎవరి చేతుల్లో చూసినా అవే టీ కప్పులండి.
మా మాట గొల్ల గొల్లనే ఉంటది అట్లా. అయితే కానీ ఏంటంట
అయితే
ఏంటంటే మేము
అట్లా బాలగడ్డలు అన్నట్టు మీకెళ్ళి అబ్బా నీ చేతి బరక చూడు, గిట్ట అనగానే గిట్ట అంటున్నావు.
అలా అట్లుంటది మనది ఉరుకునట్టుగా ఉనికి.
అంటే అంత భయపెట్టించినావు అన్నట్టు ఇప్పుడు
మా పోరి గురి మీదకి వెళ్ళి మోడల్ మోడల్ ఓరి చూడు, పచ్చి పౌడర్ వేస్తేనే కనిపిస్తుంది మనకు.
పెళ్లి కాకముందే మోడల్ చేసినావా? అయితే కానీ ఓ కొల్లైనా ఈ ఏ తల్లి కలిపిందే బూద పిల్లి నీ జంట?
ఏమో ఎవరు కలిపిర్రో నాడిగా అమ్మలక్కలు అందరు కూడిర్రు, మమ్మల్ని గిట్ట చేసిర్రు.
కానీ మోడల్ మోడల్ ఉన్నది నీ పెళ్ళం అయితే.
మోడల్కే మోడల్ నా పిల్లము. అయ్యా అబ్బా, అదేంటి మంద కంపెనీకి తీరా.
అదే ఓ కొల్లైనా, కానీ అందరి పెళ్ళాలేమో కానీ నీ పెళ్ళం అయితే వేరే ఉంది.
మోడల్కే మోడల్ నా పిల్లం.
ఏ నీ పెళ్ళాన్ని చూస్తే నాకు పానం దడుతుంది పో. అగో అయ్యో తిత్తున్న పాటు మీ అమ్మ ఏది
తీసేయ్ అయ్యో, అమ్మ గంప వీకెళ్ళి తీసేయ్.
ముస్లి
ఆ కింద
బొట్టు పెట్టున్నావు, బొట్టు పెట్టున్నా కొద్దిగా దొరికాకుండా.
ఓయ్ తీసేయ్. ఓ నీ చేతులేమో ఉందో బాబా. అయ్యో ఒకడా ఇది పట్టుకోరా.
ఏంటిది?
ఊరి కొత్తరాన ఉయ్యాలో పడదచ్చినాన ఉయ్యాలో, ఊరి కొత్తరాన ఉయ్యాలో పడదచ్చినాన ఉయ్యాలో, పడదచ్చినాన ఉయ్యాలో పున్నవాటి గుళ్ళు ఉయ్యాలో, పడదచ్చినాన ఉయ్యాలో పున్నవాటి గుళ్ళు ఉయ్యాలో. అరే నీ అవ్వ పిచ్చిదానా, గట్ల కట్టేది కడుతున్నావు అంటున్నావా?
ఇక్కడ ఉందా బిడ్డ?
కట్టె కాదే, నువ్వు నేను నిన్ను పిలుస్తాను నాకు ఇట్లా కట్టెతోని. కానీ అయితే కానీ ఇట్లా మేమేమో మంచిగా సార్ ఎగురుకుంటా వస్తే నీకు ఏమైందో గీడ ఉల్టా పల్ట ఎగురుతాను.
బిడ్డ లగ్గం అయితే తెగుతుర్రు, దానికి ఎన్ని పైసలు అవుతున్నాయి?
మంచిగా ఇరవై ముప్పై
మీరు లగ్గం చేసుకొని పోతారు, మీ అయ్యారికి వచ్చిండు, మేము ఇద్దరు కలిపి డీజే కుడుతున్నా, డీజే
డీజే ఎగురుతున్నావా? నీకు అది అంతకాలం నాటి రోజులు మతికొచ్చి మా అయ్యతో ఉన్న రోజులు మతికొచ్చే కుడుతున్నావు. మా అయ్య పేరోడు రమ్మంటే అత్తడా అనే ఇక అద్దు మంచిగా ఆటకుంటే ఎగురితే జారి పడితే నడువు నక్కలకు ఇరుగుతుంది. మళ్ళీ నీతో మాకు అత్త ఖర్చు. అబ్బా మంచిగా సాప ఎగురుకుంటావా? మా వెనకబడిరా, సరేనా? ఊరికి ఉత్తరాన ఉయ్యాలా పరదక్షిణాన ఉయ్యాలా, గట్ల గట్ల దండ ఉయ్యాలా, కట్టాయి దండలు ఉయ్యాలా, కట్టాయి దండలు ఉయ్యాలో, ఏడాది పంపే ఉయ్యాలో. మల్లదేవికి ఉయ్యాలో, మల్లవ ఉయ్యాలో. పిండల మోతలు వేసిన సల్లాట వాళ్ళ మోత మోతల మోత గణచారి మోత. మరి ఊర్లేని పాడి మీద పాడలేని తమ్మ బాంది సిరలేని ఉయ్యాల కట్టి నాలుగు జోగల వాడి నడువేడు సుందరమ్మ సుందర సుందరమ్మ చుట్టి మేలకొమ్మ కొమ్మ ముగ్గురు కోడమలి గంగరావు.